స్వర అయితే రోడ్డుపై నిలబడి అలా మేకప్ కొంచెం తక్కువైంది అని చెప్పి మేకప్ వేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న లావణ్య అయితే మిర్రర్ పట్టుకొని ఇలా వెయ్యండి అలా వేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక స్వర అలా రోడ్డుపై మేకప్ వేసుకుంటూ ఉంటే ఇంతలో అదే రోడ్డు పైన బాబీ అలాగే అభి ఒకే కారులో వాళ్ళు కారులో వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండడం చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి లావణ్య ఒక్కసారి ఇలా రా అని చెప్పి కారు చాటుకు వెళ్ళి దాక్కుంటారు. దాక్కున్నాక లావణ్య అయితే ఏంటి అమ్మా ఏమైంది అని చెప్పి అడిగితే లావణ్య అభి సార్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే లావణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అభి అభిని అభి అయితే బాబీని తీసుకొని అలా వస్తూ ఉండగా అక్కడ కారు అయితే ట్రబుల్ ఇచ్చి అక్కడే సడన్గా ఆగిపోతుంది. ఆగిపోవడంతో స్వర అలాగే లావణ్య వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే కారుని ఎంత స్టార్ట్ చేసినా సరే స్టార్ట్ అవ్వకపోవడంతో అభి అయితే ఏంటి ఏమైంది ఎప్పటికిప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బాబాయ్ ఉండు నేను బయటికి వెళ్ళి చూసి వస్తాను, నువ్వు ఇక్కడే కూర్చొని ఉండు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అభి బాబీ అయితే సరే అని చెప్పి అంటాడు. ఇక అభి అయితే కారు దిగి కారుకి ఏం ప్రాబ్లం వచ్చిందా అని చెప్పి ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటాడు. అలా చెక్ చేస్తూ ఏంటి ఇదేమైంది నాకేం అర్థం కావట్లేదు ఇప్పుడు ఎలా అని చెప్పి అలా మొత్తం చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ కారు ఆగిపోయిందా, అది ఇప్పుడే ఆగిపోవాలా, అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను నన్ను కానీ అభి సార్ చూసారంటే ఇక నా పని అయిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి స్వర కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.